Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ ఉద్యోగులు గృహజ్యోతి లబ్ధి పొందని ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, అయితే ఈ దరఖాస్తులకు లబ్ధిదారుల ఆధార్ కార్డ్ జిరాక్స్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు రేషన్ కార్డ్ జిరాక్స్, అలాగే వచ్చిన విద్యుత్ బిల్లు జిరాక్స్, ప్రజాపాలన దరఖాస్తు రసీదు జిరాక్స్లను జతపరిచి మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన కౌంటర్లలో ప్రజలకు ఇవ్వవలసిందిగా మున్సిపల్ ఉద్యోగులు తెలియజేశారు. కావున ప్రజలు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని విజ్ఞప్తి చేశారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.